అంటే వాళ్ళు మత ప్రాతిపదికన పరిపాలన చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ లౌకిక ప్రజాస్వామ్యాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసి రాసినటువంటి ప్రజా అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం మనం పరిపాలన కొనసాగిస్తాం. మధ్యలో మార్చడానికి ఈరోజు ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది ఇట్లా కూడా మనం మాట్లాడకుండా అడగకుండా ఉండాలని అంటే ఇక ఈ ఎన్నికలు ఈ కథ ఇట్లా మాట మాటకుండొద్దని ఈ మధ్యలో కేంద్ర ప్రభుత్వం అసలు ఇన్నిసార్లు ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్కసారి ఎన్నికలు ఏంది, గ్రామ పంచాయతీకి ఒకసారి, మున్సిపాలిటీలకు ఒకసారి, ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకు ఒకసారి, ఎంపీలకు ఒకసారి, ఎంపీటీసీలకు ఒకసారి, ఇదంతా కాదు అన్నిటినీ ఒకటేసారి పెట్టాలా, దీని మూలంగా ఖర్చు తగ్గుతుంది అని మాట్లాడుతున్నారు. మనకు కూడా అవును కరెక్టే కదా, ఏమో ఆరు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి ఎన్నికలు వచ్చేసరికి ఆడు ఎలక్షన్ కోడ్ అంటాడు, ఇంకోటి అంటాడు, మనం ఏమన్నా అడగతందుకు లేకుండా పోతున్నది అనే ఆలోచన మనకు కలిగే పరిస్థితి వస్తున్నది. వాడు చెప్పే మాటలకు మనం కూడా మోసపోతున్నాం. కానీ అది వాస్తవమా?
లేదు లేదు నేను ఇప్పుడు.
నువ్వు ఎన్నిసార్లు ఎలక్షన్లు పెట్టినా ఎంత ఖర్చు కావాలో అంతే. ఎంపీ.